Hello friends, welcome back to our channel. Pakistan army chief general Asim మునీర్కు ప్రతిష్టాత్మకమైన ఫీల్డ్ మార్షల్ ర్యాంక్ను కల్పించే ప్రతిపాదనకు ఆ దేశ మంత్రివర్గం మంగళవారం ఆమోదముద్ర వేసింది. పాకిస్తాన్ ప్రధానమంత్రి షెహబాజ్ షరీఫ్ అధ్యక్షతన జరిగిన మంత్రివర్గ సమావేశంలో ఈ కీలక నిర్ణయం తీసుకున్నారు. భారత్ పాక్ మధ్య ఇటీవల సరిహద్దుల్లో ఉద్రిక్తతలు తీవ్రమై దాడులు జరిగిన కొద్ది రోజులకే ఈ పరిణామం చోటు చేసుకోవడం గమనార్హం. భారత్తో జరిగిన సైనిక ఘర్షణలో జనరల్ ఆసిమ్ మునీర్ చూపిన అసాధారణ పాత్రకు గుర్తింపుగా ఈ పదోన్నతి కల్పిస్తున్నట్లు పాకిస్తాన్ ప్రభుత్వ రంగ టెలివిజన్ ఛానల్ పీటీవీ తెలిపింది. శాంతిని కోరుకుంటోందని, అయితే తమ దేశ సార్వభౌమాధికారం, ప్రాదేశిక సమగ్రతను ఉల్లంఘిస్తే తమ జాతీయ ప్రతిష్టను, ప్రజల శ్రేయస్సును కాపాడుకోవడానికి పూర్తి బలంతో స్పందిస్తామని రావల్పిండిలో అసీం మునీర్ చేసిన వ్యాఖ్యలను ప్రముఖ టీవీ పేర్కొంది. ఇక్కడి వరకు బాగానే ఉన్నా ఇప్పుడు పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ అసీం మునీర్కు ఫీల్డ్ మార్షల్ హోదా ఇవ్వడం సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. అయితే పాకిస్తాన్ ఎయిర్ ఫోర్స్ను పాక్ ఆర్మీ చీఫ్ నేరుగా పర్యవేక్షించరు. పాక్లోని మూడు ప్రధాన సాయుధ దళాలకు ముగ్గురు అధిపతులు ఉంటారు. ఆసిమ్ మునీర్ కేవలం పాకిస్తాన్ ఆర్మీకి మాత్రమే చీఫ్గా వ్యవహరిస్తారు. పాకిస్తాన్ వైమానిక దళానికి అధిపతిగా ఎయిర్ చీఫ్ స్టాఫ్, పాకిస్తాన్ నేవీకి చీఫ్ ఆఫ్ నేవల్ స్టాఫ్ అధిపతిగా ఉంటారు. అయితే ఈ ముగ్గురు చీఫ్లు జాయింట్ చీఫ్స్ ఆఫ్ స్టాఫ్ కమిటీలో సభ్యులుగా ఉంటారు. ఈ కమిటీకి chairman joint chiefs of staff committee నాయకత్వం వహిస్తారు. ఈ సిజేసిఎస్సి త్రివిధ దళాలను సమన్వయపరుస్తూ పాకిస్తాన్ ప్రభుత్వానికి ప్రధాన సైనిక సలహాదారుగా వ్యవహరిస్తారు. అయితే పాక్ ఆర్మీ చీఫ్ తన సైన్యాన్ని పర్యవేక్షించినట్లుగా ఎయిర్ ఫోర్స్ను నేరుగా పర్యవేక్షించరు. భారత్ పాకిస్తాన్ ఉద్రిక్తతల వేళ తాము గెలిచేశామని ఆ దేశం గొప్పలు చెప్పుకుంది. అంతటితో ఆగకుండా విజయోత్సవ ర్యాలీలు కూడా తీసి ప్రపంచం ముందు నవ్వులు పాలైంది. భారీగా సైనిక ఆస్తి, ఆయుధ నష్టం జరిగినా వాటిని కప్పిపుచ్చుకునేందుకు పాక్ ఇలాంటి ర్యాలీలు తీసిందని ప్రపంచ దేశాలకు అర్థమైంది. అయితే భారత్పై దాడులు చేసి విజయం సాధించామని చెప్పడం కంటే ముందు అసలు Indian army, Indian air force చేసిన దాడులను కనీసం అడ్డుకోవడానికి కూడా పాకిస్తాన్ చేసిన ఏ ప్రయత్నమూ ఫలించలేదు. ఇక భారత్ చేసిన దాడులను అడ్డుకునేందుకు అంతో ఇంతో పాకిస్తాన్ ఎయిర్ ఫోర్స్ ప్రయత్నాలు చేసింది. భారత్ చేసిన దాడుల్లో అడ్డుకోవడంలో గానీ తిరిగి దాడి చేయడంలో గానీ పాకిస్తాన్ ఆర్మీ పాత్ర లేనే లేదు అనేది అందరికీ తెలిసిందే. అయినప్పటికీ పాక్ ఆర్మీ చీఫ్గా ఉన్న అసిమ్ మునీర్కు ఇలాంటి ఫీల్డ్ మార్షల్ హోదా కల్పించి ఇప్పుడు మళ్లీ ప్రపంచ దేశాల ముందు పాకిస్తాన్ జోకర్గా మారింది. ఫీల్డ్ మార్షల్ అనేది సైన్యంలో అత్యున్నత సైనిక హోదా. విజయాలు, యుద్ధంలో నిర్ణయాత్మక విజయం సాధించినప్పుడు గౌరవప్రదంగా చీఫ్లకు ఈ ఫీల్డ్ మార్షల్ హోదా ఇస్తారు. ఈ ఫీల్డ్ మార్షల్ అపారమైన ప్రతిష్ట, గౌరవాన్ని కలిగి ఉంటుంది. దేశానికి జీవితకాలం చేసిన విశిష్ట సేవకు గుర్తుగా దీన్ని ప్రదానం చేస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.